హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు JBABUFARMS2. ఫ్రెండ్స్, మన ఛానల్లోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో ఉంచుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపించేది ఇది కాకిడాగ, రెండోది వచ్చేసి కాకి కన్నెపెట్ట, మూడోది వచ్చేసి ఒక కారు చేసిన పూల పెట్ట, కాకి పూల పెట్ట. మొత్తం 2 పెట్టలు ఒక పుంజు సేల్కైతే పెడుతున్నాను. నేను రీజనబుల్ రేటే చెప్తాను, మీకు నచ్చితే తీసుకోవచ్చు, లేకుంటే లేదు. కోళ్ళు అయితే ఫుల్ రిచ్ వాటాలు, ఫుల్ డబుల్ బాడీలు, చాలా అంటే చాలా మంచి ఫ్రెండ్స్. నేను ఉన్నది ఉన్నట్టే చెప్పి ఇస్తాను ఎవరికైనా సరే, ఓకేనా ఫ్రెండ్స్. ఇక్కడ కనిపించేది ఇది కాకిడాగ. దీని కలర్ వచ్చేసి, దీని హైటు 22, 22.5 ఉంటుంది. వెయిట్ సుమారు 3 కేజీలు ఉంటుంది. లైట్గా కొంచెం బలం తక్కువ ఉంటుంది. ఉన్నది ఉన్నట్టు చెప్తాను. వయసు 13 నెలలు ఉంటుంది. రెండోది వచ్చేసి ఇక ఇదే కాకిపెట్ట, ఇది కన్నెపెట్ట, ఇంకా గుడ్లు పెట్టలేదు, గుడ్లకి రెడీగా ఉంది, తుక్కుడు పడుతుంది ఇప్పుడిప్పుడే. ఓకేనా friends. Two top double body, మంచి రిచ్ వాటం. అసలు ఫోటోలో కన్నా ఇంకా వీడియోలో ఇంకా చాలా బాగుంటుంది. ఇక చూడొచ్చు, ఇక్కడ నేను వీడియో తీసి పెట్టాను. కోడిపెట్ట అయితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. రెండోది పూల పెట్ట కూడా అది చాలా బాగుంటుంది, అది డబుల్ బాడీ, అదైతే ఒక కారు చేసింది. ఇక్కడ చూడొచ్చు వీడియోలో మీకు క్వాలిటీ ఎలాగుందో, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా దీని హైట్ వచ్చేసి, దీని హైటు 21 ఉంటుంది, వెయిట్ 3 కేజీలు ఉంటుంది, వయసు ఇది 10 నెలలు సంవత్సరం ఉంటుంది ఫ్రెండ్స్, అంతకుమించి ఎక్కువ ఉండదు. 10 నెలలు సంవత్సరం ఉంటుంది. గుడ్లకైతే రెడీగా ఉంది. కోడిపిల్ల మాత్రం క్వాలిటీ చాలా బాగుంటుంది. మూడుకు మూడే, ఏది తీసేసక్కర్లేదు. పుంజు బాగుంటుంది, 2 పెట్టలు బాగుంటాయి ఫ్రెండ్స్. నేనైతే ఉన్నది ఉన్నట్టే చెప్పి ఇస్తాను ఎవరికైనా సరే, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా మూడోది వచ్చేసి పూల పెట్ట, ఇదే పూల పెట్ట. ఆ తోక మాత్రం కొంచెం సజ్జలో ఉంది, ఇంకా వస్తే ఇంకా పైకి లేసిద్ది, ఇంకా రిచ్ వాటం వచ్చింది. వీడియోలో కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కాకి పూల అసలు ఇలాంటి కలర్లో ఎక్కడో చోట దొరుకుతాయి, అన్ని చోట్ల ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్. దీని హైట్ వచ్చేసి 21.5 అటు ఉంటుంది, వెయిట్ 3 కేజీ పైన ఉంటుంది, వయసు ఇది 14 నెలలు అటు ఉంటుంది ఫ్రెండ్స్. 14 నెలలు ఉంటుంది కరెక్ట్గా. ఒక కారే చేసింది, రెండో కారుకి ఇప్పుడు రెడీగా ఉంది. ఈ మూడు కోళ్ళ ధర చూసుకుంటే మూడు కలిపి 20,000 మాత్రమే చెప్తున్నా ఫ్రెండ్స్. అదైతే ఫిక్స్డ్ కాస్ట్, నేనైతే రీజనబుల్ రేటే చెప్పాను. మీ అందరికీ ఇంకో విషయం చెప్తున్నా ఫ్రెండ్స్, చాలామంది కాల్స్ చేసి ఇప్పుడేగా పెట్టింది అప్పుడే ఎలా అయిపోతున్నాయి బ్రదరు అని చెప్పడం జరుగుతుంది. ఎవరు ముందుగా కాల్ చేసి అడ్వాన్స్ కొడితే వాళ్ళకే ఇచ్చేస్తాం ఫ్రెండ్స్, దయచేసి ఏమనుకోవద్దు. నేనైతే సేల్కి అయితే పెడుతున్నాను, ఓకేనా ఫ్రెండ్స్. నేనైతే ఏదో టైంపాస్కి ఏదో ఛానల్ పెంచుకోవడానికి అయితే పెట్టట్లేదు, ఓకేనా. ఇంకా మా యొక్క అడ్రస్ తెలంగాణ స్టేట్, ఖమ్మం డిస్టిక్, సత్తుపల్లి. అలాగే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాను. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మాత్రం మీరే భరించాలి. ఇక మా యొక్క వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends, bye.